ఈరోజు పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో విడుదలైనటువంటి ప్రేమనగర్ అనే సినిమా గురించి వీడియో చేయబోతున్నాను. ప్రఖ్యాత రచయిత్రి అరికేపూడి కౌశల్యాదేవి లేదా కోడూరి కౌశల్యాదేవి రాసిన నవల ఆధారంగా ఈ సినిమా నిర్మించబడింది. అత్యంత విజయవంతమైన తెలుగు నవలా చిత్రాలలో ఇది ఒకటి. అంతకుముందు కొన్ని సినిమాలలో నష్టాలను ఎదుర్కొన్నాడు డి రామానాయుడు. ఈ సినిమాతో నిర్మాతగా సినీ సినీ రంగంలో నిలదొక్కున్నాడు. ఈ సినిమాను భారీ బడ్జెట్తో తమిళం, హిందీలలో కూడా పునర్నిర్మించారు. ఈ చిత్రానికి దర్శకత్వం వహించింది కెఎస్ ప్రకాశరావు. తారాగణం చెప్పుకుంటే అక్కినేని నాగేశ్వరరావు, వాణిశ్రీ, గుమ్మడి, కైకాల సత్యనారాయణ, రాజబాబు మొదలగువారు. ఈ చిత్రానికి సంగీతం అందించింది కెవి మహాదేవన్. నిర్మాణ సంస్థ సురేష్ మూవీస్. ఇక కథాంశానికి వస్తే కళ్యాణ్ అంటే అక్కినేని అని ఈయన ఒక జమీందారు కొడుకు. విలాసవంతమైన జీవితానికి, దురలవాట్లకు బానిస అవుతాడు. ఎయిర్ హోస్టెస్గా పరిచయమైన లత అంటే వాణిశ్రీ వాళ్ళ ఇంట్లో సెక్రటరీగా చేరుతుంది. అభిమానవతి అయిన ఆమె క్రమంగా కళ్యాణ్ను నిలకడైన జీవన విధానం వైపు మళ్లిస్తుంది. ఆమె పట్ల ఆకర్షితుడైన కళ్యాణ్ ఆమెను వివాహం చేసుకోవాలని అనుకోగా కుటుంబం నుంచి ప్రతిఘటన ఎదురవుతుంది. అలా విడిపోయినటువంటి వారు తిరిగి కలుసుకుంటారు. దర్శకుడు ఈ చిత్రానికి కోవెలమూడి సూర్యప్రకాశ్రావు, కెఎస్ ప్రకాశ్రావు. కథ కోడూరు కౌశల్యాదేవి, మాటలు ఆచార్య ఆత్రేయ, పాటలు ఆచార్య ఆత్రేయ, దువ్వూరు రామరెడ్డి, సంగీతం కెవి మహాదేవన్, నేపథ్యగానం ఘంటసాల వెంకటేశ్వరరావు, పి సుశీల, ఎల్ఆర్ ఈశ్వరి. ఈ సినిమాలో పాటలన్నీ కూడా చాలా సూపర్ హిట్లుగా, ఆల్ టైమ్ హిట్స్గా పాటలు ఆ పాటల జాబితాలో చేరతాయి. ఇందులో ఒకటి ఉంటే ఈ ఊళ్ళో ఉండు, పోతే మీ దేశం పోరా, రచన ఆచార్య ఆత్రేయ, గానం పి సుశీల. ఎవరి కోసం ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం ఈ శూన్యనందనం, రచన ఆత్రేయ, గానం ఘంటసాల. ఎవరో రావాలి ఈ వీణను కదిలించాలి అని ఆచార్య ఆత్రేయ రాయగా పి సుశీల అద్భుతంగా పాడారు. కడవెత్తుకొచ్చింది కన్నెపిల్ల, అది కనపడితే చాలు నా గుండెగుల్ల, ఈ పాట రాసింది ఆత్రేయ, పాడింది ఘంటసాల, పి సుశీల. తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగు తేరులా సెల ఏరులా అని ఈ పాట రాసింది ఆత్రేయ, పాడింది ఘంటసాల. నీకోసం వెలిసింది ప్రేమ మందిరం, నీకోసం విరిసింది హృదయనందనం, ఈ పాట రాసింది ఆత్రేయ, పాడింది ఘంటసాల, పి.